కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Breaking news చూస్తున్న మరికొద్ది సేపట్లో ఒకే వేదికపై రాజకీయ శత్రువులు అంటే ఇటు తెలంగాణ cm revanth reddy అట్లనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఒకే వేదికపైకి రాబోతున్నారు. అయితే ఏచూరి గారి సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఒక సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో సిపిఎం నేతలందరూ కలిసి ఈ ఇరువురిని కూడా ఆహ్వానించినట్టు తెలుస్తుంది. మరి ఈ ఇరువురి కలయిక ఎలా ఉండబోతుంది? వీరి మధ్య మాటలు జరుగుతాయా? పలకరింపులు ఉంటాయా? లేదంటే ఇక్కడ కూడా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకు ఈ రోజు ఈ ప్రశ్నలు ఉత్పన్నమ ఉత్పన్నమవుతున్నాయి అనడానికి కూడా ఒక కారణం ఉంది. నీ తోలు తీసి ఎండబెడతా అంటూ ఒకరు, ఇక మరొకరు నీ అంతు తెలుస్తా అంటూ ఇరువురు ప్రత్యర్థులు కూడా మాటకి మాట మాట్లాడుకుని తూటాలు పేల్చుకుంటారు. ఇక మనకి రాజకీయాల్లో ఉన్నది అందరికీ తెలిసిందే. రాజకీయ పరంగా వైరం ఉండొచ్చు, రాజకీయ పరంగా వైరం ఉండొచ్చు, అలానే శత్రుత్వం ఉండొచ్చు, కానీ అది వ్యక్తిగత జీవితాల్లో ఉండకూడదు అని ఒక రూల్ అనేది ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇది కేవలం ఈ మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ చేష్టలు ఏవైతే ఉన్నాయో, ఈ సవాళ్ళు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా కేవలం రాజకీయం పరంగా ఉంటాయా, రాజకీయ పరంగా ఉంటాయా, లేదంటే కనుక వ్యక్తిగతంగా కూడా వర్తిస్తున్నాయా వీళ్ళ విషయంలో అనేది ఈ రోజు వీరి కలయికలో తేలనుంది. అయితే ఒకరిని ఒకరు ఇంత ఘోరంగా తిట్టుకున్న వీళ్ళు కనీసం స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత పలకరించుకుంటారా, లేదంటే ఆ ఏమైనా కుశల ప్రశ్నలు ఉంటాయా, లేదంటే కనుక ఈ రాష్ట్రానికి సంబంధించి ఏవైనా ఆ సంప్రదింపులు, ఏమైనా చర్చలు జరిగే అవకాశం ఉంటుందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అసలు వీరి వ్యవహార శైలి ఈ రోజు స్టేజ్ మీద ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇక్కడ చాలా వరకు ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఇటు సిపిఎం నేతలు ఒక స్టెప్ ముందుకేసి ఎప్పుడు కూడా ఎక్కడైనా మనం చూస్తే గనక అతి తక్కువ సమయాల్లో, అతి కొద్ది సమయాల్లో మాత్రమే మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ అధ్యక్ష పార్టీ కావచ్చు, అలానే ప్రతిపక్ష పార్టీ ఇరువురు నేతలు కూడా ఒక స్టేజ్ మీద కనిపించడం అనేది చాలా అరుదుగా మనం చూసే అంశం. మరి ఈ సిచ్యువేషన్ లో ఈ రోజు తెలంగాణ cm revanth reddy గారు కావచ్చు, అలానే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు కావచ్చు, ఈరోజు ఏచూరి గారి సంస్మరణ దినోత్సవం సందర్భంగా సిపిఎం నేతలు ఏర్పాటు చేసిన సభకి రాబోతున్నారు, ఒకే వేదికని పంచుకోబోతున్నారు. మరి అక్కడ ఏం జరగబోతోంది, ఏం జరగబోతుంది, వీరి వ్యవహార శైలి ఎలా ఉండబోతుంది అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇక మరొకటి కూడా ఉంది. KTR గారికి సంబంధించిన ఫామ్ హౌస్ ని కూల్చడం కోసమే హైడ్రా వ్యవస్థను ఈరోజు తీసుకొచ్చారు. అన్ని పవర్స్ ఇవ్వడానికి రీజన్ టార్గెట్ కేవలం KTR గారి KTR గారికి సంబంధించిన ఫామ్ హౌస్ ని ఏదైతే ఫామ్ హౌస్ ఉందో దాన్ని కూల్చడమే అంటూ కూడా ఒక వార్త ప్రచారంలో ఉంది. మరి ఈ నేపథ్యంలో KTR గారు దీనికి సంబంధించి ఎలా రిసీవ్ చేసుకుంటారు రేవంత్ గారిని? రేవంత్ గారు అన్నిటినీ రాజకీయ విమర్శల్ని అన్నిటినీ పక్కన పెట్టి కేవలం ఇక్కడ ఏచూరి గారి సంస్మరణ దినోత్సవానికి వస్తున్నారు కాబట్టి ఆ విధంగానే పలకరింపులు ఉంటాయా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. సో మొత్తానికి వీరిద్దరి కలయిక ఎలా ఉండబోతుంది అనేది అయితే ఇప్పుడు అందరిలో కూడా ఆసక్తి రేకెత్తిస్తుంది.